అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సోషల్ స్టడీస్ సంబంధించినటువంటి సో ప్రీవియస్ టెట్ పేపరు ఈ యొక్క మనకు జరిగినటువంటి 24న జరిగినటువంటి ఎగ్జామ్ ఉంది. ఈ వీడియోలో చూస్తాము. సో ప్రధానంగా ఎందుకంటే మోడల్ పేపర్స్ మీరు మరియు ప్రీవియస్ పేపర్ చూడడం వల్ల మీకు అసలు పేపర్ ఎలా వస్తుంది చదివే వాళ్ళు తప్పకుండా వీడియో చూడాలి. సో మొత్తము సోషల్ సంబంధించినటువంటి క్వశ్చన్లు అన్నీ కూడా ఈ వీడియోలో చేసే ప్రయత్నం చేస్తాను. ఓకే, ముఖ్యంగా ఇందులో క్వశ్చన్ చూద్దాం. క్వశ్చన్కి వచ్చేసి సో దిగువ ఇచ్చిన ఉష్ణోగ్రతలలో అవరోహణ క్రమంలో అమర్చినటువంటి సరైన క్రమాన్ని సో అమర్చమన్నాడు. సో దిగువ ఇచ్చినటువంటి ఉష్ణోగ్రతలలో అవరోహణ క్రమంలో అమర్చి ఉన్న సరైన వరుస క్రమాన్ని గుర్తించమన్నాడు. సో మనకు ఆల్రెడీ ఇక్కడ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. దానిలో చూడవచ్చు ఇక్కడ 0 degree, -1, 1 degree and -4 degrees, 4 degrees, 12 degrees. ఈ విధంగా మొత్తము మనకు 4 ఆప్షన్లు ఉంటాయి. ఈ 4 ఆప్షన్లో మనకు చూడండి, ఇది అవరోహణ క్రమం అన్నాడు. క్వశ్చన్ చాలా సింపుల్ క్వశ్చన్ ఇది. అవరోహణ క్రమం అంటే ఇక్కడ పెద్ద నుంచి చిన్న గుర్తించాలి. అంటే ఇక్కడ పెద్ద నుంచి అంటే మనం మొత్తం వరుస క్రమం చూడండి, మొత్తం వరుస క్రమం ఇచ్చి ఆల్రెడీ మనకి ఇక్కడ సో మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏమి ఇచ్చాడంటే సో టోటల్గా మనకి ఇచ్చేసిండు. ఇక్కడ ఏంది మనకు దీనికి సంబంధించినటువంటి టోటల్. సో ఇక్కడ కింద ఆల్రెడీ దీని మీద ఇచ్చిండు. తర్వాత ఆప్షన్ కూడా ఏమి జరిగింది, 12 degrees, 16 degrees, 29 degrees, 0 degree, 4 degrees, 1 degree, -1 degrees, -4 degrees, 16 degrees. So దీనిలో మనం వరుస క్రమం చేయాలి. సో ఈజీ, దీనికి ఈజీగా మీరు చేయొచ్చు. ఎందుకంటే సో ఎక్కువ నుంచి కాబట్టి అవరోహణ క్రమం కాబట్టి ఎక్కువ నుంచి. సో 29 డిగ్రీస్ ఆన్సర్ వచ్చేసి మనకు ఇది ఆన్సర్ అండి. 29 degrees, 16 degrees, 12 degrees, 4 degrees, so 1 degree, తర్వాత 0, తర్వాత -1 అనేది సో 0 కంటే తక్కువ కాబట్టి అది నెక్స్ట్ -4, 16 వరకు. ఈ విధంగా మనము దీనికి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. సింపుల్ క్వశ్చన్ ఇది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే మనకు ఇది 9th class నుంచి క్వశ్చన్ అడిగిండు. సో క్వశ్చన్ ఏంటో చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ ఏంటో, 0 డిగ్రీ రేఖాంశం వద్ద 0 డిగ్రీ రేఖాంశంపై గ్రీనిచ్ అంటే గ్రీన్విచ్లో మధ్యాహ్నం 12 గంటలు అయితే 90 డిగ్రీల రేఖాంశం వద్ద ఎక్స్ అనే నగరం వద్ద స్థానిక సమయం అడిగిండు. ఇది సింపుల్ క్వశ్చన్ అయినప్పటికీ మనము ఇక్కడ మనం ఏం చేయాలా, సో మనకు దాని మీద పూర్తి అవగాహన ఉండాలి, దాని మీద పూర్తి అవగాహన ఉండాలి. సో ఇక్కడ 0 డిగ్రీ అన్నాడు, తర్వాత 90 డిగ్రీస్ అనేది అంశం ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు క్లియర్గా 1 డిగ్రీ భూమి అంటే తిరిగేటువంటి క్రమంలో ఒక అక్షాంశం నుంచి ఒక రేఖాంశం నుంచి మరొక రేఖాంశానికి వెళ్ళడానికి సమయం ఎంత పడుతుంది? సో 4 నిమిషాలు పడుతుంది. సో ఇక్కడ ఆల్రెడీ మనకు 0 డిగ్రీ నుంచి ఇక్కడ తూర్పు రేఖాంశం కాబట్టి కలుపుతాం. అంటే తూర్పు వైపు వెళ్ళిన కొద్దీ 4 నిమిషాలు కలుపుతాము. సో పశ్చిమ వైపు వెళ్తే 4 నిమిషాలు తీసేస్తాం. కాబట్టి ఇక్కడ ఏం చేస్తాము, 0 నుంచి ఇక్కడ 90 డిగ్రీలు అన్నాడు కాబట్టి 90 డిగ్రీలు ఇంటూ 4 నిమిషాలు. సో మనకెంత అవుతుంది? సో 90 ఇంటూ 4. సో సింపుల్గా చేసినట్లయితే సో 3 అంటే 9 4 36, 360 నిమిషాలు అవుతుంది. ఈ 360 నిమిషాలను ఏం చేస్తాము, నిమిషాలకు మారుతాము 60. సో నిమిషానికి 60 కాబట్టి ఇక్కడ 60తో మనము డివైడ్ చేస్తే 0 0 6 6 6 36. కాబట్టి ఎన్ని గంటలు అవుతుంది? 6. ఇక్కడ సో 6 గంటలు అవుతుంది కాబట్టి సో దాని నుంచి మనం ఇక్కడ యాడ్ చేసుకుంటాం. సో ఉదయం అంటే ఇక్కడ ఏమన్నాడు, 12 గంటలు అయితే మధ్యాహ్నం 12 గంటలు అయితే సో 12 గంటల నుంచి మనకు అంటే 1 to 6 record అంటే 6 అంటే 6 PM answer అవుతుంది. సో 1 2 3 4 5 6 6 అవుతుంది. అంటే ఇక్కడ ఇట్లా ఈజీగా మనము 12 నుంచి కౌంట్ చేయాలి, 1 2 3 4 ఆ విధంగా కౌంట్ చేయాలి. సో మనము ఇక్కడ ఆల్రెడీ మధ్యాహ్నం ఉంది కాబట్టి ఇక్కడ సాయంత్రం PM చూపిస్తాం కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మధ్యాహ్నం అంటుండా ఈవినింగ్ అంటున్నా అనే విషయం కూడా చాలా గమనించాలి. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఈ విధంగా సింపుల్గా ఇది ఏంటంటే సో రేఖాంశాల మీద కంపల్సరీగా క్వశ్చన్ ఇది ఇట్లాంటి మోడల్లో క్వశ్చన్ డెఫినెట్లీ అడుగుతాడు, డిఎస్ఎల్ కూడా అడిగిండు. నెక్స్ట్ ఇది కూడా 9th class question అండి. ఏం క్వశ్చన్ అడిగిండంటే భారతదేశంలో బైసన్ గార్జ్ ఉన్న రాష్ట్రం అడిగిండు. సో ఇది 9th class question. So మరి జమ్మూ కాశ్మీరా, అరుణాచల్ ప్రదేశ్, మరి ఆంధ్రప్రదేశ్, సో గుజరాత్ అనే ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. సో ఇది డైరెక్ట్ క్వశ్చన్, భారతదేశంలో బైసన్ గార్జెస్ ఉన్నటువంటిది. సో మనం మామూలు ముఖ్యంగా ఈ బైసన్ గార్జ్ అనేది ఎక్కడ ఉందంటే సో మనం క్లియర్గా చెప్పొచ్చు. సో బైసన్ గార్జ్ అనేది ఎక్కడ ఉందంటే సో ఆంధ్రప్రదేశ్లో ఉంది, బైసన్ గార్జ్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి డైరెక్ట్ ఆన్సర్ ఇది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఇక్కడ ఈ క్వశ్చన్ అడిగాడండి. ఈ క్వశ్చన్ ఏంటంటే ప్రపంచంలో లోతైన అగాధాలలో ఒకటైన ప్యూటోరికా లేదా నేవ్స్ ఈ సముద్రంలో ఉంది అని క్వశ్చన్ అడిగిండు. సో ఈ క్వశ్చన్ కూడా 9th class question. చూడండి ఇక్కడ మనం ఏ క్వశ్చన్ ఏ క్లాస్ నుంచి వస్తా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అది మీకు దాన్ని బట్టి ఏ క్లాస్ ఎక్కడ చదవాలి, దేని మీద ఎక్కడి నుంచి క్వశ్చన్ అడిగితే ఎక్కువ అనేది కూడా మీకు అర్థమవుతుంటుంది. సో దాని ఆప్షన్స్ కూడా చూద్దాం. ఏమన్నాడు, హిందూ మహాసముద్రమా, ఆర్కిటిక్ మహాసముద్రమా, పసిఫిక్ మహాసముద్రమా, నెక్స్ట్ అట్లాంటిక్ మహాసముద్రమా. కాబట్టి ఇక్కడ సో మనకు 4 ఆప్షన్ ఇచ్చిండు, హిందూ మహాసముద్రము, ఆర్కిటిక్ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రము, అట్లాంటిక్ మహాసముద్రము. సో దీని యొక్క ఆన్సర్ వచ్చేసి మీరు ఇక్కడ ప్యూటరికా అనేది ఏంటంటే సో మనకు 9th క్లాస్లో ఉంది. ప్యూటరికా నేమ్స్ అనేటువంటిది ఏంటంటే ఇక్కడ ఆన్సర్ ఏంటి, సో మనము ఆన్సర్ వచ్చేసి అట్లాంటిక్ మహాసముద్రము, అట్లాంటిక్ మహాసముద్రం ఆన్సర్ ఉంది. సో మనం కాబట్టి ఈజీగా ఇక్కడ గుర్తుపెట్టచ్చు. ఓకేనా. సో మెరియానా ట్రెంచ్ అనేది పసిఫిక్ మహాసముద్రంలో ఉంటుంది. సో మెరియానా ట్రెంచ్ యొక్క లోతు 11,000. సో మెరియానా ట్రెంచ్ అనేది మెరియానా ట్రెంచ్. సో మనం ఒకసారి మెరియానా ట్రెంచ్ గురించి మాట్లాడితే సో మెరియానా ట్రెంచ్ అనేది సో 11,022 మీటర్ల లోతు ఉంటుంది. ఇది అతి లోతైనది. ఇది పసిఫిక్ మహాసముద్రంలో ఉంటుంది. ఈ యొక్క ఇది మనము ఇక్కడ క్వశ్చన్ ఇచ్చింది ప్యూటోరికా మరియు నేవ్స్ అనేది సో ఇక్కడ మనకి ఎందులో ఉంటుందండి, సో అట్లాంటిక్ మహాసముద్రంలో ఉంటుంది. సో అట్లా అడిగిన question, simple question. Next question చూద్దాము. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఓకే, వాస్తవంగా దీని ప్రభావంగా కారణంగా గాలులు ఉత్తరార్ధగోళంలో కొద్దిగా కుడివైపు మరియు దక్షిణార్ధగోళంలో కొద్దిగా ఎడమవైపు కదులుతాయి అన్నాడు. సో వాస్తవంగా దీని ప్రభావం, ఇది 8th class question అండి, ఎక్కడి నుంచి అడిగినా చెప్తా ఉన్నాను. వాస్తవంగా దీని ప్రభావం కారణంగా సో ప్రభావము కారణంగా గాలులు ఉత్తరార్ధగోళంలో కొద్దిగా కుడివైపుగాను మరియు దక్షిణార్ధగోళంలో కొద్దిగా ఎడమవైపుగా ఉన్నాయి. సో ఇది దేనికి సంబంధించినటువంటి అంశం ఇక్కడ అడిగిండు. సో ఇక్కడ ఏమన్నాడు చూద్దాం. దానికి సంబంధించి భూమి తన అక్షం మీద తాను సూర్యుని చుట్టూ పరిభ్రమించడమా, భూమి తన చుట్టూ తాను పరిభ్రమించడమా? చూడండి ఆప్షన్స్ ఇచ్చాడు. చంద్రుడు తన అక్షం మీద భూమి చుట్టూ పరిభ్రమించడమా, సో భూమి తన చుట్టూ తాను తిరుగుతున్నటువంటి వంగి ఉండడమా. సో ఈ 8th క్లాస్లో ఉన్నటువంటి 8th class లెసన్లో ఉన్నటువంటి ఇది దీనికి సంబంధించింది. ఇది భూ భ్రమణానికి సంబంధించింది. భూమి తన చుట్టూ తాను భ్రమించడము, భూమి. సో ఆన్సర్ వచ్చేసి ఏంటి సార్ అంటే భూమి తన చుట్టూ తాను భ్రమించడం అనేది ఆన్సరు. భూమి తన చుట్టూ తాను భ్రమించడము. సో ఇది ఆన్సర్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. కాబట్టి సింపుల్గా ఇక్కడ సో ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోవచ్చు. ఉత్తరార్ధగోళంలో కొద్దిగా కుడివైపుగా ఉన్నాం. సో అదేవిధంగా దక్షిణార్ధగోళంలో ఎడమవైపుగా ఉంటుంది. సో కొరియాలిస్ ప్రభావం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది అన్నట్టు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ వెళ్ళినట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ ఎక్కడి నుంచి చూద్దాం. క్రింది వాటిలో విద్యుత్ వేడి నిరోధకము ఈ ఖనిజము సన్నని పొరల్లో లభ్యమవుతుంది. సన్నని పొరల్లో లభ్యమవుతుంది. సో ఇది ఏ క్లాస్ కూడా మీకు చెప్తున్నాను. ఇది 8th class అండి. 8th class నుంచి క్వశ్చన్ అడిగింది. ఈ 8th class, ఇది 8th class. So దానికి సంబంధించిన ఆన్సర్ చూద్దాం. విద్యుత్తు ఏమన్నాడు? విద్యుత్తు ఓకే, విద్యుత్తు నిరోధకంగా పనిచేస్తుంది. సో ఆన్సర్ ఏమవుతుంది? రాగ్యా, మైకానా, మ్యాంగనీసా, సో అల్యూమినియమా. కాబట్టి మనకి ఇక్కడ విద్యుత్ నిరోధకంగా రాగి అంటే ఆల్రెడీ వాటిలో విద్యుత్ ప్రవహిస్తుంది, మ్యాంగనీస్ సో ఇవి కావు, అల్యూమినియం కావు. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది ఇక్కడ? మైకా అవుతుందండి, మైకా. ఓకేనా? మైకా అనేది ఆన్సర్ అవుతుంది. Mica answer, mica. Okay, so అట్లా మనకి 8th class మీద ఇది 8th క్లాస్లో ఉందండి. సో మన ఖనిజాలు అనేటువంటి టాపిక్లోని 8th క్లాస్లో ఉంది, దాని మీద క్వశ్చన్ అడిగిండు. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఓకే, సింపుల్ క్వశ్చన్ అడిగిండు చూద్దాం. సో సింపుల్ క్వశ్చన్ ఏందో చూద్దామండి. భారతదేశంలో ఈ రాష్ట్రాలు భూటాన్తో సరిహద్దు పంచుకుంటున్నాయి. సో ఇది 10th class సంబంధించినటువంటి క్వశ్చన్. కాబట్టి మనకి ఎక్కువ 8th 9th నుంచి 8th 9th 10th నుంచి చూడండి క్వశ్చన్లు ఎక్కువ ఇప్పటి వరకు వచ్చిన క్వశ్చన్లలో కూడా 8th 9th 10th నుంచి అసలు అడుగుతున్నాడు, చూద్దాం. సో భారతదేశంలోని ఈశాన్య అంటే ఈ రాష్ట్రాలు భూటాన్తో సరిహద్దు పంచుకుంటున్నాయి. కాబట్టి మనకు ఈ సరిహద్దుల మీద కూడా అవగాహన ఉండాలి. సో సిక్కిం, పశ్చిమ బెంగాల్, అరుణాచల్ ప్రదేశ్, అస్సామా, బీహార్, మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్, అస్సామా, మేఘాలయ, పశ్చిమ బెంగాల్, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిమా, సో పశ్చిమ బెంగాల్, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, మణిపుర. కాబట్టి ఇక్కడ సో మనకు ఈ యొక్క భూటాను అనగానే మనకు ఆ భూటాన్కు సరిహద్దు ఉన్నటువంటి రాష్ట్రాలు, పైన ఉన్నటువంటి రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్. ఓకేనా? ఈ ఆన్సర్ చూసినట్లయితే మనకు అరుణాచల్ ప్రదేశ్, ఈ అస్సాము, పశ్చిమ బెంగాల్, సిక్కిం ఇవి సో భూటాన్తో సరిహద్దు ఉంటాయి. సో అరుణాచల్ ప్రదేశ్, అదేవిధంగా అస్సాము, సో సిక్కిం, పశ్చిమ బెంగాల్ ఇవి కూడా ఈ నాలుగు కూడా ఈ భూటాన్తోని సరిహద్దు ఉంటాయి. కాబట్టి ఇది సో మనకు సరిహద్దు మీద కూడా అవగాహన ఉండాలి. 10th class question ఇది. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో క్రింది వాటిలో ప్రపంచ వాణిజ్య సంస్థ యొక్క విధి కానిది గుర్తించండి. క్రింది వాటిలో ప్రపంచ వాణిజ్య సంస్థ మధ్య దాని యొక్క దాన్ని గుర్తించమన్నాడు. అంటే క్రింది వాటిలో ప్రపంచ వాణిజ్య సంస్థ యొక్క విధి కానిది ఏంటి, ఏది విధి కాదో ఇక్కడ గుర్తించాలి. సో చూద్దాం, ఆప్షన్ చూద్దాం. ఐఎంఎఫ్ మరియు ప్రపంచ బ్యాంక్ అంతర్జాతీయ సంస్థలకు సహకారాన్ని అందిస్తుంది అన్నాడు. అది 10th class సంబంధించిన క్వశ్చన్ అండి. 10th class నుంచి క్వశ్చన్ అడిగింది. సో WTO మనకు 10th క్లాస్లో ఉంటుంది. WTO సాధారణంగా సమాచారం ఇస్తాడు. అదేవిధంగా ఏమన్నాడు, అంతర్జాతీయ వాణిజ్య విధానాన్ని పర్యవేక్షిస్తుంది, బహుపాక్షిక వాణిజ్య చర్చలకు వేదిక అందిస్తుంది మరియు ప్రపంచ అభివృద్ధి చెందుతున్న మరియు అభివృద్ధి చెందని దేశాల ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. సో ఇక్కడ ఏమన్నాడు, సో కానిది అన్నాడు, ఇది కానిది అన్నాడు. కాబట్టి సో ఇక్కడ కానిది ఏంటి, అవన్నీ కూడా ఏమేం కావు. సో ఫస్ట్ది కాదు, సెకండ్ కాదు, థర్డ్ది కాదు, ఫోర్త్ది, సో ఇవన్నీ అంటే సారీ ఇవన్నీ కూడా అవుతాయండి. ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంక్ వంటి అంతర్జాతీయ సంస్థలకు సహకారం అందిస్తుంది, ఇది సరైనదే. అంతర్జాతీయ వాణిజ్యాన్ని సో వాణిజ్య విధానాలను పర్యవేక్షిస్తుంది, ఎస్. బహుపాక్షిక వాణిజ్య చర్చలకు వేదికగా పనిచేస్తుంది, ఎస్. సో ఇక్కడ కానిది ఏంటంటే సో దీనికి సంబంధించింది కాదు. ఇది ఏం కాదు సార్ అంటే ప్రపంచంలో అభివృద్ధి చెందుతున్న మరియు అభివృద్ధి చెందని దేశాలకు ఆర్థిక సాయం ఇది అందించదండి, ఇది కాదు, ఇది కానిది అన్నట్టు ఆన్సర్. కాబట్టి సో అట్లా క్వశ్చన్ అడిగిండు. సో ఇండైరెక్ట్ క్వశ్చన్ అడిగిండు. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే సో ఎకనామిక్స్ నుంచి అడిగిండు ఈ క్వశ్చన్. ఇది ఆ క్వశ్చన్ ఏంటో చూద్దాం. సో క్రింది వాటిలోని మాధ్యమిక వస్తువులను గుర్తించండి అన్నాడు. మాధ్యమిక వస్తువులను గుర్తించమన్నాడు. సో మాధ్యమిక వస్తువులు ఏంటో మనం గుర్తించినట్లయితే సో చూద్దాం, ఆప్షన్ చూద్దాం. నిర్మాణ రంగంలో ఉపయోగించే ఇటుకలు మరియు ఉక్కు అన్నాడు, మాధ్యమిక వస్తువులు అన్నాడు. ఇంట్లో ఉపయోగించే టెలివిజన్ అన్నాడు. వంట కోసం ఉపయోగించే బొగ్గు అన్నాడు. వ్యక్తులు ఉపయోగించే మొబైల్ ఫోన్ అన్నాడు. చూడండి ఇక్కడ మనము ఇక్కడ మాధ్యమిక వస్తువులు అంటే పూర్తిగా తయారు కాని వస్తువులను మాధ్యమిక వస్తువులు అంటాము. కాబట్టి ఇక్కడ నిర్మాణ రంగంలో ఉపయోగించే ఇటుకలు, ఉక్కు అనేది ఇవి మాధ్యమిక వస్తువులే. ఎస్, ఇది సరైన ఆన్సరు. సో ఇటుకలు, టెలివిజన్ ఏంటంటే ఆల్రెడీ ఇంట్లో ఉన్నటువంటి ఉపయోగించే టెలివిజన్ ఏంటంటే మనం ఆల్రెడీ ఉపయోగిస్తున్నాం కాబట్టి అది సో అది అంతిమ వస్తువు. వంట కోసం ఉపయోగించే బొగ్గు అనేది అది ఆల్రెడీ మనము అది వంట కోసం ఉపయోగించే ఆల్రెడీ మనం యూజ్ అంటే అంతిమ వస్తువులాగానే ఉంటుంది. నెక్స్ట్ వ్యక్తులు ఉపయోగించే మొబైల్ ఫోన్లు కూడా అంతిమ వస్తువులాగే, అంటే ఇవి తయారు చేయబడ్డ వస్తువులు కాబట్టి అంతిమంగా ఉన్నాయి కాబట్టి వీటిలో సో మాధ్యమిక వస్తువు ఏంటి, నిర్మాణ రంగంలో ఉపయోగించినటువంటి ఇటుకలు మరియు ఉక్కు అనేది మాధ్యమిక వస్తువు. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి నిమ్న హిమాలయాలు మరియు శివాలిక్ మధ్య ఉన్న లోయలను ఈ విధంగా అంటున్నాడు. సో ఇది 10th class నుంచి క్వశ్చన్ అడిగిండు. 10th class నుంచి ఉంటే ఫస్ట్ లెసన్ నుంచి క్వశ్చన్ అడిగిండు. నిమ్న హిమాలయాలు మరియు శివాల మధ్య ఉన్నటువంటి లోయలు అంటే సన్నని సమతల లోయలు అని డైరెక్ట్ అడగకుండా కొంచెం ఇండైరెక్ట్ అడిగిండు. సో గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. అంటే ఇక్కడ అంటే ఈ యొక్క శివాలిక్ నిమ్న హిమాలయాలు అంటే హిమాచల్ మరియు శివాలిక్ శ్రేణుల మధ్య ఉన్నటువంటి లోయలను అడిగిండు. సో మనకు దాని మీద పూర్తి అవగాహన ఉంటే మనకి ఇక్కడ సింపుల్గా ఆన్సర్ చేయొచ్చు. సో గార్జెసా, సో గోర్జెసా అన్నాడు, వరద మైదానాల, అగాధ ధార, డూన్లు. సింపుల్ క్వశ్చన్ ఇక్కడ ఇవన్నీ దీనికి సంబంధించినవి కానే కావు కాబట్టి ఇక్కడ డూన్స్ ఆన్సర్ అండి. ఆన్సర్ ఏంటండి, డూన్స్.
ఆన్సర్ వచ్చేసి డూన్స్. అంటే ఇక్కడ ఏ అంశాలు? హిమాచల్ మరియు అంటే నిమ్న హిమాలయాలకు మరియు శివాలిక్ మధ్య ఉన్నటువంటి సన్నని సమతల లోయలు అనే పదం రావచ్చు, లేదా డైరెక్ట్ లోయలు అని. ఆ లోయలనే ఏమంటారంటే డూన్స్ అంటారు. సో ఇక్కడ సో డెహ్రాడూన్లో అంటే డెహ్రాడూన్లో ఉన్నటువంటి మామూలుగా ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి డెహ్రాడూన్ అట్లాంటి కొన్ని డూన్స్ ఉంటాయి. సో కాబట్టి కోట్లీ డూన్ ఇటువంటి కొన్ని డూన్లో ఉన్నటువంటి కొన్ని ప్రధానమైనటువంటి ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే భారతదేశంలో ముడి సరుకుల నుంచి అత్యంత విలువైన ఉత్పత్తుల వరకు ఒక గొలుసు వలె విలువలను చేర్చుతూ స్వావలంబన సాధించిన ఏకైక పరిశ్రమ అన్నాడు. ఏకైక పరిశ్రమ. సో ఇది 9th class నుంచి క్వశ్చన్ అడిగిండు. భారతదేశంలో ముడి సరుకుల నుంచి అత్యంత విలువైన ఉత్పత్తుల వరకు ఒక గొలుసు వలె విలువను చేర్చుతూ స్వావలంబన సాధించినటువంటి ఏకైక పరిశ్రమ అన్నాడు. ఎరువుల పరిశ్రమన, రసాయన పరిశ్రమన, ఓకేనా, ఇంకేమన్నాడు, వస్త్ర పరిశ్రమన, సో ఇనుము ఉక్కు పరిశ్రమ అన్నాడు. క్వశ్చన్ సో ఈజీగా అర్థం చేసుకోవాలి. సో సింపుల్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ముడి సరుకు నుంచి అత్యంత విలువైన ఉత్పత్తుల వరకు ఒక గొలుసు వలె అన్నాడు. గొలుసు వలె అంటే ఏంటి ఇక్కడ? సో మనకు ఉండేది ఏంటి? టెక్స్టైల్. అంటే ఒకదానితో ఒక సంబంధం ఉంటుంది కాబట్టి ఇక్కడ సో టెక్స్టైల్ ఇండస్ట్రీ అనేది ఆన్సర్ అండి. అంటే వస్త్ర పరిశ్రమ అనేది సో సరైన ఆన్సర్ ఇక్కడ. ఓకేనా. నెక్స్ట్ ఇది 9th class question. Next question వచ్చేసి మనకు ఈ అడవులలో భారతదేశంలో అధిక భాగంలో ఉత్తర ఆస్ట్రేలియా మరియు మధ్య అమెరికాలో కనిపిస్తాయి అనేది క్వశ్చన్ ఇక్కడ అడగడం జరిగింది. చూద్దాం. ఈ అడవులు భారతదేశంలో అధిక భాగంలో మరియు ఉత్తర ఆస్ట్రేలియా మరియు మధ్య అమెరికాలో కనిపిస్తాయి అన్నాడు. సో ఆన్సర్ వచ్చేసి మనకి ఏంటండి? సో ఉష్ణమండల అడవులు, ఉష్ణమండల ఆకురాల్చు అడవులు. సో ఇది 8th క్లాస్లో ఉంటుంది, 9th క్లాస్లో కూడా ఉంది. కాబట్టి ఇది మనకు సో ఈ భారతదేశంలో అధిక భాగంలో ఉత్తర ఆస్ట్రేలియా మరియు మధ్య అమెరికాలో కనిపిస్తాయి అంటే సో మనకి ఇది 8th class నుంచి ఉన్నటువంటి బిట్లు. మరి రెండు ఇది ఇంకోటి 9thలో కూడా ఉంది, దాని నుంచి ఇక్కడ క్వశ్చన్ అనేది అడగడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఈ రకమైన వ్యవసాయ పంటల విధానము చూడండి. ఇది 9th class question చూడండి. 9th క్లాస్లో మనకు ఈ వ్యవసాయం అనేటువంటి టాపిక్ నుంచి క్వశ్చన్ అడిగిండు. కాబట్టి మీరు సింపుల్గా మీకు ఇక్కడ అర్థమైతే ఎక్కడి నుంచి అడిగిండు సార్ అనేటువంటి క్వశ్చన్ కూడా మీకు అర్థమవుతూ ఉంటుంది. చూడండి, నేను ఆ విషయం కూడా మీకు చెప్తున్నా. ఈ రకమైన వ్యవసాయ విధానంలో పంటల పెరుగుదల ఋతుపవనాల మీద, భూమిలోని పోషక పదార్థాల మీద అనుకూలమైన వాతావరణ పరిస్థితులు ఆధారపడి ఉంటుంది. సో సాంద్ర జీవనాధార వ్యవసాయమా, సాధారణ జీవన వ్యవసాయమా, జీవనాధార వ్యవసాయమా, వాణిజ్య వ్యవసాయమా, విస్తృత వ్యవసాయమా? సో ఇక్కడ వ్యవసాయంలో రకాల మీద మనకు లెసన్లో ఉంటుంది కాబట్టి ఏమన్నాడు? సో పంట పెరుగుదల ఋతుపవనాల మీద, భూమిలోని పోషక పదార్థాల మీద అనుకూల వాతావరణ పరిస్థితులు ఆధారపడి ఉంటున్నాడు. అంటే సాధారణ జీవదాన వ్యవసాయం. సో దీన్ని ఏమంటారంటే మామూలుగా విస్థాపన వ్యవసాయం దగ్గర సంబంధం ఉంటుంది. ఎందుకంటే ఇది సో వీళ్ళు ఋతుపవనాల మీద ఆధారపడతారు, మరి భూమిలో పోషక పదార్థాల మీద ఆధారపడతారు, వాళ్ళు మారుస్తూ ఉంటారు అన్నట్టు. సో వాళ్ళు ఆ విధంగా మారుస్తూ ఉంటారు కాబట్టి ఇది సాధారణ జీవదాన వ్యవసాయం అంటాం. సో ఇది డైరెక్ట్ సరైన ఆన్సర్ ఇది. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఈ పర్వతశ్రేణులు దక్కన్ పీఠభూమికి ఉత్తర సరిహద్దుగా ఉన్నాయి అన్నాడు. సో ఈ పర్వతశ్రేణులు దక్కన్ పీఠభూమికి ఉత్తర సరిహద్దుగా ఉన్నాయి. ఏ పర్వతశ్రేణి అంటే ఏ పర్వతాలు? సో మహాదేవ్ పర్వతశ్రేణ, కైమూర్ పర్వతశ్రేణ, నెక్స్ట్ సాత్పుర పర్వతశ్రేణ, ఆరావళి పర్వతశ్రేణ. సో ఈ పర్వతశ్రేణికి దక్కన్ పీఠం ఉత్తర సరిహద్దుగా ఉన్నాయి. ఇది 10th class సంబంధించిన క్వశ్చన్. సో ఇక్కడ ఈ పర్వతశ్రేణి దక్కన్ పీఠం ఉత్తర సరిహద్దు ఉన్నాయి, దక్కన్ పీఠం ఉత్తర సరిహద్దు ఉన్నాయి. సో మహాదేవ్ పర్వతశ్రేణి కాదు, కైమూర్ పర్వతశ్రేణి కాదు, సాత్పుర పర్వతశ్రేణి. సో సాత్పుర పర్వతశ్రేణి దక్కన్ పీఠభూమి ఉత్తరాన ఉంటుంది కాబట్టి అట్లా సో ఆ విధంగా గుర్తుపట్టాలి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి అల్యూమినియము శుద్ధి పరిశ్రమను ఏర్పాటు చేయుటకు కావాల్సిన అనువైన ప్రదేశాన్ని ఎంపిక చేయుటకు రెండు ప్రధాన కారకాలు కీలక పాత్ర వహిస్తున్నాయి, అవి ఏమి అన్నాడు. సో ఇది 9th class సంబంధించినటువంటి క్వశ్చన్. అల్యూమినియం శుద్ధి పరిశ్రమను ఏర్పాటు చేయటకు కావాల్సిన అనువైన ప్రదేశాన్ని ఎంపిక చేయుటకు రెండు ప్రధాన కారకాలు సో అని అంశాలు అడిగాడు. సో ఇక్కడ ఏంటి, చౌక కార్మిక లభ్యత మరియు నీటి పారుదల ఇది కాదు. సో క్రమం తప్పని విద్యుత్ సరఫరా మరియు తక్కువ ధరలో లభించే ముడి పదార్థాలు వీళ్ళకి కావాల్సినవి. సో వీళ్ళకు ప్రధానంగా కీలక పాత్ర వహించేది ఏంది, వీళ్ళకి ఏం కావాలి, ఫస్ట్ విద్యుత్ కావాలి తప్పనిసరి, తక్కువ ధరలకు ముడి పదార్థం అంటే రా మెటీరియల్ కావాలి. సో లో కాస్ట్లో వీళ్ళకి రా మెటీరియల్ కావాలి కాబట్టి ఈ రెండు అంశాలు అనేది సరైన ఆన్సర్ అవుతుంది అట్లా. నెక్స్ట్ మనకు ఈ నుంచి ఒక క్వశ్చన్ అడిగిండు, ఇది 9th class question అండి. సో ఉత్తర అమెరికాలో చూడండి, ఉత్తర అమెరికాలో సో ఏమన్నాడు, ఉత్తర అమెరికాలోని అమెరికా కెనడా ప్రాంతంలో రాకీ పర్వతాల కిందుగా వీచే ఉష్ణ స్థానిక పవనాలు ఈ విధంగా పిలుస్తారు. కంపల్సరీ బిట్టాడుతారండి ఈ యొక్క ఈ లెసన్ నుంచి. మనకు 9th క్లాస్లో ఇది లెసన్ ఉంది, అంటే ఉష్ణ పవనాలు శీతల పవనాలు అనే మనకు ఆ లెసన్ ఉంది. దాని నుంచి వాటి నుంచి కంపల్సరీ క్వశ్చన్ అడుగుతాడు. ఇందులో ఏమన్నాడు, ఈ ప్రాంతంలో నివసించే దాన్ని ఏమన్నాడంటే సైమున, యోమన, మిస్టల, చినుక్. సో ఇక్కడ ఏంది, వాస్తవానికి ఇది చినుకు. సో వాస్తవానికి ఇది ఈ ఉత్తర అమెరికా మరియు కెనడా ప్రాంతాలలోని రాకీ పర్వతాల్లో సో చినుకు అంటే మంచును మింగేదిగా పిలుస్తూ ఉంటాము. కాబట్టి ఈ చినూక్ ఇక్కడ రాకి పర్వతాల కింద సో ఉష్ణ స్థానిక పవనాలుగా ఈ విధంగా పిలుస్తూ ఉంటారు. ఓకేనా, ఉష్ణ స్థానిక పవనాలుగా పిలుస్తూ ఉంటారు. ఇవి గుర్తుపెట్టుకోవాలి, ఏది ఏమంటున్నా అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. కంపల్సరీ క్వశ్చన్ అడుగుతారు వాటి మీద. ఆ టాపిక్ నుంచి కూడా మీకు వీలైతే సపరేట్ టాపిక్ కూడా చేస్తాను. మానవ అభివృద్ధి సూచికను రూపొందించడానికి కింది వాటిలో అవసరం లేనిది అన్నాడు. సో ఇది మనకు 10th క్లాస్లో ఉంది, 10th క్లాస్లో ఉంది కాబట్టి దాని నుంచి అడిగిండు. మానవ అభివృద్ధి సూచికను రూపొందించడానికి కింది వాటిలో అవసరం లేనిది అన్నాడు. సో అవసరం లేనిదో ఏందో చూద్దాం. సో వ్యక్తి జీవించే సగటు కాలము, విద్యా వయోజన అక్షరాస్యత స్థూల నమోదు నిష్పత్తి కలిపి జనాభా వృద్ధి రేటు, కొనుగోలు శక్తి ఆధారంగా తలసరి వాస్తవ జీడిపి. సో ఇక్కడ ఏంటంటే వాస్తవానికి ఈ క్వశ్చన్ ఎలా అడిగిందంటే మానవ సూచికలో ఎన్ని ఉంటాయి, 3 అంశాల ఆధారంగా కొలుస్తారు. కాబట్టి వ్యక్తి యొక్క సగటు జీవితకాలం ఉంటుంది, ఇది ఆయు ప్రమాణం సంబంధించింది కాబట్టి ఇది ఉంటుంది. విద్య వయోజన అక్షరాస్యత ఉంటుంది. జనాభా వృద్ధి రేటు దీనికి సంబంధించింది కాదు కాబట్టి ఇది కాదు, కానిది అడిగింది కాబట్టి జనాభా వృద్ధి రేటు, కొనుగోలు శక్తి ఆధారంగా తలసరి వాస్తవ ఆదాయం అనేది ఉంటుంది, ఎస్ దానిలో ఉంటుంది కాబట్టి సో అది అందులో కానిది. అది నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి రాజుకి సంపూర్ణ అధికారాలు దేవుడి నుంచి లభించాయని, కాబట్టి దైవం ఇచ్చిన హక్కుతో రాజు పాలిస్తాడని నమ్మిన ఇంగ్లాండ్ రాజు హెన్రీ 7 అంటే ఎడ్వర్డ్ 6, అదేవిధంగా జేమ్స్ 1, సో జేమ్స్ 4 అనేటువంటి అంటే జేమ్స్ 6 అనేటువంటి సో ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. రాజుకు సంపూర్ణ అధికారాలు దేవుడు ఇచ్చినటువంటి లభించాయని, కాబట్టి దైవం ఇచ్చిన హక్కుతో రాజు పాలిస్తాడని నమ్మిన ఇంగ్లాండ్ రాజు అండి. సో ఇక్కడ ఇది 9th క్లాస్లో ఉన్నటువంటి, సో 9thలో వచ్చినటువంటి బిట్ ఇది, జేమ్స్ 1 అండి, జేమ్స్ 1 ఆన్సర్ అది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి 1789 సంవత్సరంలో అమెరికా సంస్థ రాష్ట్రాల ప్రభుత్వము దీన్ని ఆమోదిస్తుంది. సో ఆమోదిస్తుంది అన్నాడు. సో ప్రజాస్వామ్య రాజ్యాంగమా, గణతంత్ర రాజ్యాంగమా, రాచరిక రాజ్యాంగమా, జాకోబిన్ రాజ్యాంగమా? సో ఇది మనకు అమెరికా సంయుక్త రాష్ట్రం 9th class నుంచి అడిగిన గణతంత్ర రాజ్యం ఆన్సర్ ఏంటంటే గణతంత్ర రాజ్యం. డైరెక్ట్ క్వశ్చన్ అడిగింది, అది డైరెక్ట్ క్వశ్చన్ అడగడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి సో జర్మనీ యొక్క ఏకీకరణ సాధించడానికి డెన్మార్క్ ఈ ప్రదేశాల సమస్యలను లేవనెత్తడం ద్వారా బిస్మార్క్ ప్రశ్నలను జాతీయవాద భావాలను రేకెత్తించే మొదటి అవకాశాలను పొందాడు అనేటువంటి సో ఇది 10th క్లాస్లో ఉన్నటువంటి క్వశ్చన్. సో దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ ఏంటంటే సో స్లేస్విగ్, హోల్స్టైన్స్ అనే ప్రాంతాల నుండి ఈ ప్రాంతాల కోసము ఏ ప్రాంతాల ప్రదేశాల కోసం అడిగిండు, స్లేస్విగ్ మరియు హోల్స్టైన్స్ అనే ప్రాంతాలు. సో అది ఆన్సర్ వచ్చేసి అది. సో నెక్స్ట్ వీడియోలో మరికొన్ని అంశాలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు కొన్ని క్వశ్చన్ డిస్కస్ చేసాం. ఓకే, సో ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share your friends. ఇంకా కామెంట్స్ చేయండి ఎలా ఉందో.